నంద్యాల పట్టణంలో వెలిసిన అతిశ్రీ శిరిడి సాయిబాబా ఆలయంలో 10వ తేదీ గురువారం గురు పౌర్ణమి సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా షిరిడి సాయిబాబా ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయిబాబా ఆలయంలో అంగరంగ వైభవంగా అభిషేకాలు, పూజలు, హారతి, మంగళహారతి, పల్లకి సేవ నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా గ్రామంలో భిక్షాటన చేయడం జరిగిందని, గురు పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగిందని, గురు పౌర్ణమి సందర్భంగా బాబాకి బంగారుతో అలంకరణ చేయడం జరుగుతుందని, ఉదయం 5 గంటల నుండి ప్రారంభమవుతాయని నంద్యాల పట్టణ ప్రజలు, గ్రామ ప్రజలు బాబాను దర్శించుకోవాలని తెలిపారు.
పక్కన జనార్దన్ ఉన్నాడని ఇచ్చాడు శోభాకు లేడు పోనీ పోయినాడు.
విజ్ఞప్తి, నాగులకుంటలో వెలిసినటువంటి శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయంలో రేపు ఉదయం గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించుతున్నాము. ఉదయము 5 గంటలకే హారతితో మొదలై అభిషేకము, పూజా కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. గత వారం రోజులుగా సాయి భక్తులు భిక్షాటన చేసి వచ్చినటువంటి ద్రవ్య రూపంతో ఇక్కడ ప్రసాద వినియోగం వచ్చిన భక్తులందరూ కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా చాలా మంది భక్తులు ఇతోధికంగా విరాళాలు అందించడం జరిగింది. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా బాబావారు బతుకున్న కాలంలో ఈ గురు పౌర్ణమి అనేది చాలా ప్రశస్తంగా ఉండేది. బాబా గారు ప్రతి ఇంటి తిరిగి భిక్షాన్ని స్వీకరించుకొని వచ్చి ఆ రోజు గురు పౌర్ణమి రోజు అందరి భక్తులకు పంచేవారు. అదే ఆనవాయితీని మేము ఈనాటికి కొనసాగిస్తున్నాము. కాబట్టి రేపు గురు పౌర్ణమి గురువారము ప్రశస్తమైనటువంటి రోజు బాబా గారిని దర్శించుకొని, గురు దత్తాత్రేయ స్వామి కూడా దర్శించుకొని బాబా కృపకు పాత్రలు కావాలని చెప్పి ఆశిస్తున్నాము. జయ సాయిరామ్.
ఓం సాయిరామ్. బాబా గుడిలో రకరకాల పర్వదినాలు కూడా జరుపుకుంటాం మనం. శ్రీరామనవమికి శ్రీరామ కళ్యాణం జరుపుకుంటాం, అలానే దీపావళి జరుపుకుంటాం, దసరా జరుపుకుంటాం, గురు పౌర్ణమి జరుపుకుంటాం. అయితే అన్ని పర్వదినాలలో కంటే గురు పౌర్ణమి అనేది ఈ బాబా గుడిలో చాలా ప్రత్యేకంగా భారీ ఎత్తున జరిగే కార్యక్రమం ఇది. సో ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఈ గురు పౌర్ణమి కూడా గురువారమే వచ్చింది కాబట్టి ఇంకా వైభవంగా జరుగుతుంది. చాలా మంది భక్తులను కూడా రావచ్చు అనేది మా ఎక్స్పెక్టేషన్ ఉంది. అందరికీ ఏ భక్తునికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా వారి దర్శనం, బాబా వారి దర్శనం చక్కగా సాగేట్ల అరేంజ్మెంట్ కూడా మేము చేయటం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భక్తులందరూ, బాబా భక్తులందరూ కూడాను తప్పనిసరిగా రేపు గురువారం నాడు బాబా గుడికి విచ్చేసి బాబా వారి దర్శించుకొని వారి అనుగ్రహాన్ని పొంది మాచే ఇచ్చే తీర్థ ప్రసాదాలను స్వీకరించి బాబా కృపకు పాత్రులు కావాల్సిందిగా భక్తులందరికీ విన్నవించుకుంటున్నాం. ఓం సాయిరాం.
అందరికీ నమస్కారం. జై సాయిరాం. నంద్యాల నాగులకుంటలో వెలిసిన శ్రీ షిర్డీ సాయిబాబా ఆలయం నందు గురువారం అనగా రేపటి దినము గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా జరుపుటకు ఏర్పాట్లు జరుగుతున్నవి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సాయి భక్తులు భిక్షాటన చేసి ప్రతి ఇంటి నుంచి భిక్ష సేకరించి ఆ భిక్షతో బాబావారు ఉన్నప్పుడు ఏ రకంగా చేశారో అదే రకంగా ఆ భిక్షతో ఇక రేపు భక్తులందరికీ ప్రసాద వినియోగం జరుగుతుంది. దాదాపు 30,000 మందికి ప్రసాద వినియోగానికి అన్ని రకాల ఏర్పాటు చేయడం జరిగింది. స్త్రీ పురుషులకు కూడా ప్రత్యేకంగా క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకములుగా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా గురు పౌర్ణమి గురువారం రావడం అనేది కూడా చాలా ప్రశస్తమైనది. ఇంతవరకు గురువారం అనేది గురు పౌర్ణమి రాలేదు. కాబట్టి రేపు చాలా ప్రశస్తమైన దినము. మరి ముఖ్యంగా బాబావారికి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బాబావారి గుడి యొక్క ఈ వాతావరణంలోనే చాలా మార్పులు మీరందరూ గమనించి ఉంటారు, ప్రజలందరూ కూడా. మరి ముఖ్యంగా సింహాసనము, మకర తోరణము ఇవన్నీ కూడా బంగారు పూతతో తయారు చేయించి రేపు బాబావారికి ప్రత్యేకంగా అలంకరించడం కూడా జరుగుతుంది. మరి కాబట్టి ఉదయం ప్రత్యేకంగా అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, సాయంత్రం పల్లకి సేవ మరియు పుల్లంగి సేవ కార్యక్రమాలు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు పూజలో పాల్గొన్న వారు 2,500 రూపాయలు చెల్లించిన యెడల వారికి పూజలో పాల్గొనే అవకాశం కూడా కల్పించడం జరిగింది. ఓన్లీ దాదాపు
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.